రంగారెడ్డి జిల్లా గూడూరు గ్రామంలో స్వామి వివేకానంద యూనియన్ అసోసియేషన్ వినాయక మండపంలో గట్టు కృష్ణ అనురాధ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో గణనాథునికి నైవేద్యంతో స్వామివారికి తిలకించారు. అనంతరం స్వామి వివేకానంద యూనియన్ అసోసియేషన్ మరో ప్రజలు తీర్థ ప్రసాదాలను స్వీకరించి భజనలు చేశారు.
సమర్పయామి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమః. సాయుధాయ అధిదేవత ప్రత్యతి దేవత సహితాయ అస్మిన్ విఘ్నేశ్వర ఆవరణ మంటప పూర్వ విఘ్నేశ్వరుని పైన అక్షతలు వేసేసేయండి.
నువ్వు సంజీవిని తెచ్చినావు.
లక్షణుని మోక్షగానే సంజీవిని తెచ్చినావు.
రక్షణేనే మోసగాదు సంజీవిని తెచ్చినావు.
సంజీవిని తెచ్చినావు.
సంజీవిని తెచ్చినావు.
నేను చేసిన నేరమేమై
అయ్యో ఆంజనేయ, ఎవరు చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
నేను చేసిన నేరమేమయ్యో శ్రీ ఆంజనేయ.
రాముని రూపము నీవు గుండెలోన నిలిపినావు.
రాముని రూపాను నీవు గుండెలో నా నిలిపినావు.
రాముని రూపము నీవు గుండెలోన నిలిపినావు.
రాముని రూపాన్ని నీవు గుండెలోనే నిలిపినావు.
రామబంటు
అయినావయ్యో శ్రీ ఆంజనేయ. రామ బంటవు నైనావయ్యో శ్రీ ఆంజనేయ.
రామబంటు అయినావయ్యో
శ్రీ ఆంజనేయ. రామ బంటును అయినవయ్యో శ్రీ ఆంజనేయ.
ఏడేడు సముద్రాలు దాటి లంకకు చేరినావు.
ఏడేడు సముద్రాలు దాటి లంక చేరినావు.
ఏడేడు సముద్రాలు దాటి లంకకు చేరినావు.
ఏడేడు సముద్రాలు దాటి లంక చేరి.